అదిగదిగో పసుల తొట్టె, దేవాతి దేవుడు బాలునిగా దిగి వచ్చేను లోక రక్షకుండుగా. మరణత మరణత మరణాత నాతో ఉన్నాడు యేసయ్యా. మరణత మరణత మరణాత మనతో ఉన్నాడు. అందరూ పాడదాం. మరణత మరణత మరణాత నాతో ఉన్నాడు యేసయ్యా. మరణత మరణత మరణాత మనతో ఉన్నాడు యేసయ్యా. ఓ యేసయ్యా, ఓహో యేసయ్యా, ఓ యేసయ్యా, ఓహో యేసయ్యా, నా రాజువు నీవయ్యా, మమ్మేలే మా అయ్యా. నా రాజువు నీవయ్యా, మమ్మేలే మా అయ్యా. మరణత మరణత మరణాత నాతో ఉన్నాడు యేసయ్యా. మరణత మరణత మనతో ఉన్నాడు యేసయ్యా. నాకు ప్రియమైన దేవుడవు నీవయ్యా, నన్ను మనసారా ప్రేమించినవయ్యా, నా జీవితాన వెలుగై నీ ఉన్నావయ్యా, నా నావలో నా కొలువై నీ ఉన్నావయ్యా, నా జీవితాన వెలుగై నీ ఉన్నావయ్యా, నా నావలో నా కొలువై నీ ఉన్నావయ్యా. అందరూ పాడదాం. మరణత మరణత మరణాత, వినబడ్డం లేదు. మరణత మరణత మరణాత మనతో ఉన్నాడు యేసయ్యా. మరణత మరణత మరణాత నాతో ఉన్నాడు. మరణత మరణత మరణాత మనతో ఉన్నాడు యేసయ్యా. ఓ యేసయ్యా, ఓహో యేసయ్యా, ఓ యేసయ్యా, ఓహో యేసయ్యా, నా రాజువు నీవయ్యా, మమ్మేలే మా అయ్యా. నా రాజువు నీవయ్యా, మమ్మేలే మా అయ్యా. మరణత మరణత మరణాత నాతో ఉన్నాడు యేసయ్యా. మరణత మరణత మనతో ఉన్నాడు యేసయ్యా. పడదాం. మరణత మరణత మరణాత మరణత మరణత మరణాత మనతో ఉన్నాడు యేసయ్యా. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. మరణాత.